హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 30వ తారీఖు 4వ నెల 2025వ సంవత్సరం. ఈరోజైతే మార్కెట్కి కాయలు ఎక్కువగానే వచ్చాయి. అలాగే రేట్లు అయితే నిలకడగా అయితే కొనసాగడం అయితే జరుగుతోంది ఈ వారం అంతా కూడా. నిన్నటి వారంలో స్టార్టింగ్ 2 రోజులు మాత్రమే రేట్ వేసి తర్వాత అంతా తగ్గించడం అయితే జరిగింది. కానీ ఈ వారంలో అయితే ఇప్పటికి 3 రోజులైంది, రేట్ అయితే నిలకడగా అయితే సాగుతోంది. బహుశా ఇలాగే కొనసాగితే రేటు పెరుగుతుందని మనము భావించవచ్చు. ఎందుకంటే రేటు ఒకేలా పోతా ఉంది అంటే కాయలకు డిమాండ్ ఉన్నట్టే లెక్క మనకు. ఇదైతే గమనించవచ్చు రైతులు. ఇక ఈరోజైతే అనంతపురం మార్కెట్కి 1050 టన్నులు అయితే చిన్నకాయలు అయితే వచ్చినాయి. ఇక స్టార్టింగ్ రేట్ వచ్చేసి 15,000తో నుంచి ఈరోజు స్టార్ట్ అవ్వడం అయితే జరిగింది బాగున్న కాయలు. అలాగే టాప్ రేట్ వచ్చేసి 22.5 వరకు ఈరోజు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. అలాగే ఈ వారం 3 రోజులు కూడా ఇలాగే అంటే తగ్గుకోకుండా ఒకవేళ పెరగకపోయినా పర్వాలేదు, తగ్గుకోకుండా కొనసాగింది అంటే మనకు రేట్ అయితే వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్.